మీ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ లేకపోతే పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు? మాకు కక్ష సాధింపు లేదు, మేము ఎవరిని కక్ష సాధింపుల వల్ల అరెస్టులు చేయము. చంద్రబాబు నాయుడు చాలా సందర్భాలు చెప్తున్నారు, నన్ను అరెస్ట్ చేశారని నేను ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయలేను, చేయను అని.
కానీ తప్పు చేసిన ఆధారాలు దొరికినప్పుడు అరెస్ట్ చేయకపోతే?
ఎస్, ఇక్కడ మిమ్మల్ని అరెస్ట్ చేశారని అరెస్ట్ చేయమని మీరు కక్ష సాధింపు వరకు కాదు.
అవును.
మీరు ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పులు చేసిందని మీరు విమర్శించారు.
అవును.
ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాడు అసెంబ్లీలో.
హ్మ్.
ఏది? జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా జరిగినటువంటి కుంభకోణాలు, ఇసుక, మద్యము, మైన్స్, అదేవిధంగా విద్యుత్ కుంభకోణం, ఇలాంటివన్నీ చాలా కుంభకోణాలు.
హ్మ్.
ఇవన్నిటి మీద దర్యాప్తు జరిపి జగన్మోహన్ రెడ్డిని మీకు ఆధారాలతో సహా అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది.
హ్మ్.
ఇది కక్ష సాధింపు ఎందుకైంది?
అవును. అవును.
తప్పు చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయటం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. ప్రభుత్వం ఎవరైనా అధికారంలో ఉండొచ్చు.
వదిలేస్తే క్విడ్ ప్రోకో అనుకునే ప్రమాదం ఉంది.
ఎస్, ఖచ్చితంగా బీజేపీ వాళ్ళ ఒత్తిడి మేరకు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నారా లోకేష్, పవన్ కళ్యాణ్ బీజేపీ వాళ్ళ ఒత్తిడి మేరకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు అనేటువంటి దాని మీద వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.